నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా ప్రతి పేదవారికి పదిహేను వేల రూపాయలు ఆదా. ప్రధానమంత్రి మోడీ జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల ఉపయోగాలను ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు. దశాబ్దాల నాటి పత్రాలతో కొనుగోలు చేసిన స్థలాన్ని నకిలీ డాక్యుమెంట్లతో కబ్జా. కాకినాడ డీమార్ట్ సమీపంలో జరిగిన ఘటనపై సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా స్పందన లేదని ఆరోపించిన తెలుగునవగర్జన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కాట్రు నాగబాబు. తనను జీరో చేశామంటూ మీడియాలో వచ్చిన మంత్రి నారాయణ ఆడియోపై ఆచితూచి స్పందించిన మాజీ ఎమ్మెల్యే వర్మ. కూటమి ఐక్యత కోసం క్రమశిక్షణ కలిగిన టీడీపీ కార్యకర్తగా మౌనంగా ఉంటానని వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ డీమార్ట్ సమీపంలో దశాబ్దాల నాటి పత్రాలతో కొనుగోలు చేసిన స్థలాన్ని కొందరు నకిలీ డాక్యుమెంట్లతో కబ్జా చేశారని, దీనిపై సంబంధిత సర్పవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా స్పందన లేదని తెలుగునవగర్జన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కాట్రు నాగబాబు ఆరోపించారు. గురువారం సర్పవరం పోలీస్ స్టేషన్ వద్ద నాగబాబు మీడియాతో మాట్లాడుతూ, అరవై ఏళ్ల లింక్ డాక్యుమెంట్ కలిగిన స్థలాన్ని తన స్వాధీనంలోనికి తీసుకున్న తర్వాత కొందరు నకిలీ పత్రాలు తయారు చేసి స్థలం ఆక్రమణకు దిగారని, దీని గురించి స్థానిక సర్పవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా స్పందన రాలేదన్నారు. మేము దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కాబట్టి మా ఫిర్యాదును తేలికగా తీసేశారని అన్నారు. కానీ డబ్బు, రాజకీయ అండ, సామాజిక స్థాయి ఉంటే చట్టం ఒకవైపు వంగిపోతుందా అన్న ప్రశ్న మళ్లీ ముందుకొచ్చిందని నాగబాబు తెలిపారు. కమిషన్ జిల్లా కలెక్టర్, ఎస్పీలకు నోటీసులు ఇచ్చి కబ్జాదారులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆదేశించిన పోలీసులు నిష్క్రియంగా ఉన్నారని అన్నారు. జాతీయ సంస్థల ఆదేశాలను కూడా విస్మరించడం అంటే చట్టం కళ్ల ముందే చట్టం మృతి చెందబోతుందన్నమాట అని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో న్యాయం కోసం హైకోర్టును ఆశ్రయించనున్నట్లు కాట్రు నాగబాబు తెలిపారు. మా ఫిర్యాదును పోలీసులు నిర్లక్ష్యం చేసినా ఇది ఒక్క స్థల సమస్య కాదు, ఇది మా గౌరవం, రాజ్యాంగ హక్కుల కోసం పోరాటమని ఆయన స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ శాంతి భద్రతకు పూర్తిగా భంగం కాడిగిల్లే కాటిల్లేలా ఉంది. ఎందుకంటే ఈ సీఏ సర్పంచ్ సీఏ ఎవరైతే ఉన్నారో పెద్దిరాజు గారు మొన్న లేటెస్ట్గా డీమార్ట్లో జరిగిన ఒక సైట్కి సంబంధించిన ఒక ఎఫెన్స్ అనేది మేము పూర్తిగా చూసడం జరిగింది సీఏ గారి దగ్గరికి. మొన్న ఆదివారం దొంగల్లాగా సలాది ప్రదీప్ కుమార్ అండ్ కుప్పల వీరభద్ర అనే వ్యక్తులు కొంతమంది వ్యక్తులతో కలిసి వచ్చి మా గోడని, మా వాల్ని, అలాగే మా యొక్క షెడ్ని అలాగే పూర్తిగా ధ్వంసం చేశారు. చేసిన తర్వాత సీసీ కెమెరాలు కూడా పగలగొట్టి పవర్ బిల్డింగ్ కూడా పగలగొట్టారు. మేము ఆల్రెడీ మేము చెప్పడం కూడా జరిగింది, ఇంటిమేషన్ ఇవ్వడం కూడా జరిగింది సీఏ గారికి. అయినా సరే సీఏ గారు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదు. ఇది అది పూర్తిగా అది ఎస్సీ వాళ్ళకి సంబంధించింది కాబట్టి S C S T act nineteen eighty nine act ప్రకారం అది ఎంకరేజ్మెంట్ ఆఫ్ ట్యాక్స్కి వస్తుంది, ఎంకరేజ్మెంట్ ఆఫ్ ప్రాపర్టీకి వస్తుంది. కానీ సీఏ గారు ఎటువంటిది కూడా చేయలేదు. దీనికి ప్రైమ్ ఆఫ్ ఎస్సీ ఎఫెన్సీ కింద వీడియో రికార్డు కూడా సీఏ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. అయినా సీఏ గారు వీడియో చూసినా, కంప్లైంట్ చూసినా ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదు. అందుకని దీని విషయాన్ని మేము National Commission for Schedule Caste అయిన ఢిల్లీకి మేము తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా నిన్న పదమూడో తారీఖున ఆర్డర్ కాపీ కూడా ఇష్యూ చేయడం జరిగింది ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి. మీరు ఖచ్చితంగా ముప్పై రోజుల్లో ఎఫ్ఐఆర్ అనేది ఖచ్చితంగా వెయ్యాలి, వేయకపోతే ఒప్పుకోమని చెప్పేసి నేషనల్ కమిషన్ కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా తీసుకొచ్చి సీఏ గారి దృష్టి దగ్గర పెట్టడం జరిగింది. ఈ లోపల సీఏ గారు చేసిన పనికి సిగ్గు సిగ్గు సిగ్గుతో తలదించాల్సిన పరిస్థితి వచ్చింది పోలీస్ డిపార్ట్మెంట్కి. ఈ సీఏ గారి మీద ఆల్రెడీ డిస్ట్రిక్ట్ పోలీస్ కమిటీ అథారిటీలో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ ప్రాపర్టీకి సంబంధించింది కూడా పూర్తిగా వాస్తవం కాదు, అది ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పేసి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు అయిన జయలక్ష్మి గారు కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మేము అక్కడ పన్ను ట్యాక్స్ కూడా వేసుకోవడం జరిగింది. ఈ లోపల మేము కరెంటు బిల్ అన్ని కూడా ఒకసారి పరిశీలించి మేము మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకున్నాం తప్ప ఇప్పటి వరకు మాకు న్యాయం అయితే జరగలేదు. సో ఈ ఇంకొక రెండు మూడు రోజులు అనేది పిటిషన్ ఇచ్చాక చూస్తాము, లేదు అనుకుంటే తదుపరి చర్యగా హైకోర్టుకి వెళ్ళి రిట్ పిటిషన్ దాఖలు చేస్తామని కోరుకుంటున్నాను. Thank you.